Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇష్ట కామ్యాలను తీర్చేదే పవిత్ర కార్తీక మాసం. మహాప్రాణదీపంగా కాంతి మండల రాశిగా ప్రకాశించే పరమేశ్వరుడిని ఆరాధించడం మహాశుభప్రదం, మహామంగళప్రదం. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం పంటఖర్దు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి దీపాలంకరణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో అలరారుతున్నది పంటఖర్దు గ్రామంలోని శ్రీ మల్లికార్జున స్వామివారి దివ్యాలయం. దేశంలో అరుదైన దేవాలయం పంటఖర్దు దేవాలయం. ఒకే పానవట్టంపై శివ పార్వతులు కొలువై ఉండటం చాలా అరుదైన విషయం. కార్తీక మాసమంతా కూడా ప్రతిరోజు పండుగ వాతావరణమే కనిపిస్తుంది. ఇక కార్తీక పౌర్ణమి రోజైతే ఇసుక వేస్తే రాలనంత మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడకు చేరుకుంటారు.
శివ పూజ చేయగా చింతేల మనసా, శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే. శివ పూజ చేయగా చింతేల మనసా, గౌరీ రమణుడు భక్త వరదుడు వత్సలుడే. శివ పూజ చేయగా చింతేల మనసా. గంగతో యములిడగ పొంగిపోవునంట, గంగతో యములిడగ పొంగిపోవునంట, కస్తూరి జవ్వాది పునుగులే వలదంట. గంగతో యములిడగ పొంగిపోవునంట, కస్తూరి జవ్వాది పునుగులే వలదంట. తుమ్మి పువ్వుల చేత సంతుష్టుడౌనంట, తుమ్మి పువ్వుల చేత సంతుష్టు.
మలి సంధ్యవేళలో దేవాలయం అర్చకులు ఆకాశ దీపాన్ని వెలిగించిన అనంతరం వేలాది మంది మహిళలు ఓం నమః శివాయ అంటూ తమ దగ్గర ఉన్న 365 వత్తులతో మహాదీపాల్ని వెలిగిస్తారు. స్త్రీమూర్తులు ఇలా వెలిగించిన వేలాది మహాదీపాలతో ఆలయం అంతా దివ్య కైలాసంగా భాసించింది. శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంతో పాటు ఇక్కడ పాండురంగడు, దత్తాత్రేయుడు లాంటి ఉపాలయాలు కూడా ఉన్నాయి.
భో శంభో శివ శంభో స్వయంభో, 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 భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవ సాగర తారక, గంగాధర శంకర కరుణాకర మామవ భవ సాగర తారక, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూతా.
ఈ దేవాలయంలో వేలాది మంది దంపతులు కార్తీక పౌర్ణమి దీపాలంకరణ ఉత్సవాల్లో పాల్గొని చరితార్థులయ్యారు. ఆది దంపతుల సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. అనంతరం వేలాది మంది భక్తులకు దేవస్థానం వారు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు.
నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే.
ఈ యొక్క ఆలయము క్రీస్తు శకం 1005వ సంవత్సరంలో కళ్యాణ చాళుక్యులచే నిర్మించబడింది. తర్వాత చాలామంది మహారాజులు, రాజులు ఈ యొక్క ఆలయంలో పూజాధికాలు కార్యక్రమాలు నిర్వహించారు. కాలక్రమేణా ఈ యొక్క ఆలయము మరుగున పడిపోయింది. తర్వాత 1984వ సంవత్సరంలో ఈ గ్రామంలోని పెద్ద మనుషులందరూ కూడా కలిసి ఆలయాన్ని అభివృద్ధి చేసి పునర్నిర్మించి మరలా కాశీకి వెళ్ళి ఈ యొక్క శివలింగాలను తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేశారు. ఆనాటి నుండి కూడా ఈ రోజు వరకు నిర్విరామంగా ప్రతిరోజు భక్తులచే ఈ యొక్క పరమేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు.
ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ కార్తీక వనభోజనాలు మరియు కార్తీక పౌర్ణమి రోజున అందరితో దీపారాధన కార్యక్రమము పెద్ద ఎత్తున జరుగుతుంది. కనీసం దగ్గర దగ్గర 2000 నుంచి 3000 మంది భక్తులు మన ఈ శివాలయం దర్శించడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా చాలా గొప్పగా పెద్ద ఎత్తున జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయడం జరుగుతుంది. ఇటువంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు, పూజా కార్యక్రమాల్ని యథావిధిగా చాలా భక్తుల యొక్క అందరి యొక్క సహాయ సహకారాలతోటి చాలా గొప్పగా ప్రారంభం చేసుకుంటున్నాం ఇక్కడ గుడిని. స్వామి శరణం స్వామి.
మా ఈ మల్లికార్జున స్వామి దేవస్థానాలు అనేవి చాలా ప్రాచీనమైనటువంటి దేవస్థానం. మరి ఇది దీని యొక్క విశిష్టత ఏంటంటే ఒకే పానపట్టం మీద పార్వతీ పరమేశ్వరు ఇద్దరు కూడా కొలువై ఉండటం అనేది చాలా అరుదైనటువంటి దేవాలయంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రశస్తత పొందింది. ఇటువంటి దేవాలయాలు భారతదేశంలో చాలా తక్కువగా ఉన్నాయి. అటువంటి వాటిలో ఇది ఒకటి. ఇక్కడ ఈ దేవాలయానికి ఉన్నటువంటి ప్రత్యేకమైనది ఏంటంటే ఇక్కడ మొక్కున్న వాళ్ళకి వాళ్ళ యొక్క సంకల్పం ఖచ్చితంగా నెరవేరుస్తుంది అనేటువంటి ఒక బలమైన నమ్మకం ఉంది. ప్రతి ఏటా కూడా ఈ దేవాలయంలో ఈ కార్తీక దీపారాధన కార్యక్రమం చాలా పెద్ద స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడ ఒకే పానుపట్ట మీద రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. మల్లికార్జున స్వామిది ఎప్పుడు నుండో ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇట్టాగే చేసుకుంటున్నాం. కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకించి 360 ఒత్తులు వెలిగించి దీపారాధన చేసి దేవుడికి పూజ చేస్తాం.
ఇక్కడ పొద్దున్న నుండి సాయంత్రం వరకు అభిషేకం అవుతుందండి. పొద్దున చీకటితో 5 నుండి 10 వరకు అభిషేకాలు అవుతాయండి. తర్వాత సాయంత్రం ఆకాశ దీపం వెలిగించిన తర్వాత అందరూ దీపాలు ముట్టించుకుంటారండి. చాలా మంది చుట్టుపక్కల 10 గ్రామాల నుండి ఇక్కడికి వస్తారండి. 365 ఒత్తులు సాయంత్రం ఆకాశ దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ ముట్టించుకుంటారు.
ఇది ఇవాటి ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.